ఈ రోజే సోమవారము, గ్రహణం తర్వాత రోజు వస్తుంది కాబట్టి ఈ సోమవారం అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మీరు గ్రహణం విడిచినటువంటి విడుపు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే కోటి జన్మల పుణ్యంతో మీకు కోట్లు వచ్చి పడతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలు, కీడు, చెడు ఇలాంటివన్నీ ఏవేవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీ జాతకం మారి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ శివానుగ్రహంతో మీరు జీవితంలో ముందుకు సాగటానికి, అష్టైశ్వర్యాలతో తొలతూగటానికి ఈ స్నానం అనేది ఎంతో శక్తివంతంగా, శుద్ధివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ విడుపు స్నానం అంటే గ్రహణం విడిచినటువంటి ఈ స్నానాన్ని విడుపు స్నానం అంటారనమాట. ఈ విడుపు స్నానం చేసేటటువంటి నీటిలో ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తప్పనిసరిగా ఉదయము అలాగే సాయంత్రం రెండు పూట్ల కూడా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయటం వలన ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా ఆ నీటిలో కొట్టుకొని పోతాయన్నమాట. ఈ స్నానం ఏంటంటే నదీ స్నానం అంత పుణ్య స్నానం అయిద్ది అనమాట. అంటే ఈ నీరు అంత శక్తివంతంగా మారి మీ శరీరం మీద ఉన్నటువంటి మురికితో పాటుగా ఈ గ్రహణ దోషాలన్నింటినీ తీసేసి నూతన ఉత్తేజంతో, నూతన ఆయుష్తో మీరు కొత్తగా ఉండేలా చేయటానికి ఈ స్నానం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇక మీరు దీనికి ముందర ఏంటంటే తప్పకుండా కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుందన్నమాట. మనము నిన్న ఏంటంటే ఈ గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది పడకుండా ఉండటం కోసం గడ్డి పరకలు అంటే గరిక పోచలు ఉంటాయి కదండి, అవి లేదా దర్భ గడ్డి పరకలు ఉంటాయి కదా, అవైనా సరే మనం ఏంటంటే మనం వంట చేసుకున్నటువంటి ప్రదేశాల్లో కానివ్వండి, లేదా మన ఇంటి మీద కానివ్వండి, మనం వాడేటటువంటి ఆహార పదార్థాల్లో అంటే ఉప్పు, నూనె, పప్పు, బియ్యము ఇలా ప్రతి వాటిట్లో కూడా ఈ గరిక పోచలను ఉంచామన్నమాట. కాబట్టి ముందు ముఖ్యంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు ఎందులో అయితే ఈ గర్భ గరిక పోచలను లేదా తులసి ఆకులను వేసి ఉంచారో లేదా దర్భను కానీ వీటన్నింటినీ కూడా శుభ్రంగా ముందు తీసేసేయాలి. అలాగే ఇంటిని వాకిలిని కూడా చక్కగా శుద్ధి చేసుకోవాలన్నమాట. మనకి ఈ గ్రహణం ఏంటంటే కీడుతో సమానం. మన ఇంట్లో ఏదన్నా కీడు జరిగిందనుకోండి, మనం ఇంటిని వాకిలిని ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో అలా శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే మనం మంచం మీద వేసుకున్నటువంటి దుప్పట్లు, గలీబులు ఇవన్నీ కూడా చక్కగా ఉతుక్కోవాలి, కటన్స్ ఉతుక్కోవాలి. ఇంకా ఏంటంటే కాళ్ళు తుడుచుకునేటటువంటి గోతాలు, అలాగే మనం పొయ్యి దగ్గర వాడుకునేటటువంటి గుడ్డలు ఇలాంటివన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే బిందెల్లో త్రాగేటటువంటి వాడే నీరు నీటిని చక్కగా పారబేసేసుకోవాలి. అన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మనం వాడుకునే గిన్నెలు కానివ్వండి, ఇంటిని ఇలా ప్రతిదీ కూడా మీరు ఏవేవైతే కీడు మీ ఇంట్లో జరిగితే శుద్ధి చేసుకుంటారో అలాంటి శుద్ధి అంతా కూడా ఇంట్లో చేసుకోవాలన్నమాట. అలా చేసేసుకొని చక్కగా ఇల్లంతా ఊడ్చుకొని ఇల్లంతా కూడా చక్కగా నీటితో తుడుచుకోవాలన్నమాట. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ళ ఉప్పును కానీ, లేదా రోజ్ వాటర్ కానీ, లేదా గంగాజలం కానీ ఇట్లా వేటినన్నా వేసేసి ఇల్లు తుడుచుకుంటే ఇల్లంతా కూడా శుద్ధి అవుతుందన్నమాట. అలా తుడిచేసి తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లండి. కాస్తంత తమలపాకు తీసుకొని ఇల్లంతా కూడా పసుపు నీటిని చిలకరించడం వల్ల ఏంటంటే ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా అలాగే కొన్ని వస్తువుల మీద ఇట్లా చల్లటం వలన ఇంట్లో ఉన్నటువంటి గ్రహణ దోషాలన్నీ కూడా కాస్త కూస్తూ ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే బట్టలన్నీ కూడా శుభ్రంగా ఉతుక్కోవాలి. ఇంట్లో వాళ్ళందరూ తప్పనిసరిగా తలంటు స్నానం చేయాలన్నమాట. ఆ స్నానం చేసేటటువంటి నీటిలోనే ఇవి వేసుకొని చేసినప్పుడు ఈ గ్రహణ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము ఇంటిని వాకిలిని ఇంత శుద్ధి చేసినప్పుడు మరి మనం స్నానం చేసే నీరు కూడా శక్తివంతంగా ఉండాలి కదా, కాబట్టి ఇలా చేయాలి. అలాగే మనం ఇంటి ముందల దిష్టికి కట్టుకున్నటువంటి గుమ్మడికాయలు కానీ, దిష్టి మూటలు కానీ, నిమ్మకాయలు కానీ ఇలాంటివన్నీ కూడా తీసేయాలన్నమాట. వీటన్నిటికీ ఏంటంటే గ్రహణం తాలూకా చెడు ఎఫెక్ట్ అనేది తగులుతుంది కాబట్టి వీటన్నింటిని తీసేసి చక్కగా అన్నీ శుద్ధి చేసుకొని చక్కగా తలంటు స్నానం అనేది ఆచరించాలన్నమాట. అలా చేసేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం ఏదైనా అందుబాటులో ఉంటే శివాలయానికి వెళ్ళేసి శివుణ్ణి దర్శనం చేసుకొని శివునికి అభిషేకం పాలతో కానీ లేదా నీటితో కానీ అభిషేకం చేసేసి శివనామ స్మరణాన్ని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానివ్వండి, లేదా శ్రీ శివాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కానివ్వండి చక్కగా జపించండి. శివుని ముందల దీపం వెలిగించండి. అక్కడ ఉన్నటువంటి పంతులు గారికి, అంటే గుళ్ళో పంతులు గారు ఉంటారు కదండి శివాలయంలో, ఆయనకి కేజింబావు బియ్యము, కేజింబావు బెల్లము, పదకొండు రూపాయలు కానీ నూట పదహారు రూపాయలు కానీ దక్షిణ ఇలాంటివన్నీ ఇచ్చేసి చక్కగా అభిషేకం చేయమనండి. ఇలాంటి నియమాలు తప్పనిసరిగా మీరు ఆచరించాలన్నమాట. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో మీరు వేసుకోవాల్సినటువంటి వస్తువులు ఏంటంటే, ముందు మీకు రాళ్ళ ఉప్పు అంటే గల్లులుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదండి, అది ఉంటే అందుబాటులో ఉప్పు వేసుకోండి. ఎందుకంటే అందరికీ ఇంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. లేదా మనకి గోపంచకం ఉంటుంది కదండి, ఆ గోపంచకాన్ని అయినా సరే ఒక మూత తీసుకొని నీటిలో కలుపుకొని చక్కగా గోపంచకాన్ని వేసుకోవచ్చు. ఇవి ఏవి అందుబాటులో లేకపోతే చక్కగా వేపాకులు ఉంటాయి కదండి, గుప్పెడు వేపాకులను తీసుకొని రెండు చేతులతో మె మెత్తగా మెదిపేసి ఆ వేపాకుల్ని చక్కగా స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు అట్లా ఉంచుకొని, లేదా గోరువెచ్చటి నీటిలోనైనా సరే వేసేసుకొని వీటిని మీరు స్నానం చేయొచ్చు అనమాట. ఇలా మీకు ఈ మూడిట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి, లేదా మూడు ఒకసారైనా కూడా వేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒకటి రెండు వస్తువులైనా మీరు వేసుకోవచ్చు. అందుబాటులో ఉన్న వాటి ప్రకారం చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ స్నానం చేసేటటువంటి నీరు శక్తివంతంగా మారి ఈ గ్రహణ దోషాలన్నింటినీ తీసేసి మీరు మీ కుటుంబము సంతోషంగా అష్టైశ్వర్యాలతో ధనపరమైన సమస్యలన్నీ తొలగి, ముఖ్యంగా గ్రహణ దోషాలన్నీ తొలగి ఈ గ్రహణాన్ని ఏంటంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు. అంటే రాహుకేతువుల యొక్క దోషాలన్నింటినీ కూడా తీసేయటానికి, ఆ నీటిలో కొట్టుకుపోవటానికి ఈ స్నానం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అంటే నదీ స్నానం అంత పుణ్య నదీ స్నానం చేస్తే మనకి ఎంత పుణ్యమైతే వస్తుందో, ఈ స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని ఈ రోజున చేయటం వలన అంత శక్తివంతంగా మారుతుందన్నమాట. అందరికీ అందుబాటులో దొరికేటటువంటి వస్తువులు. ఎందుకంటే వేపాకులు అవ్వచ్చు, లేదా రాళ్ళ ఉప్పు అవ్వచ్చు, లేదా మనకి గ గోపంచకం కావని, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటి వస్తువులు అన్నమాట. వేప చెట్టు దేవతా వృక్షం. వేపాకులకి ప్రకృతి శక్తి, దివ్య శక్తి, అలాగే చెడుని తీసేసే శక్తి అనేది అమితంగా ఉంటుంది. అలాగే గోపంచకం అంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోపంచకాన్ని తాగుతారు ఆరోగ్యపరంగా కూడా. అలాగా స్నానం చేసే నీటిలో ఒక మూత వేసుకొని చేయటం వల్ల నీరు చాలా శక్తివంతంగా మారుతుంది. ఉప్పు ఏంటంటే చెడును, దోషాన్ని, దిష్టిని తీసేయటానికి ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీటిట్లో మీకు అందుబాటులో ఉన్నవి వేసుకొని చక్కగా స్నానం చేయండి. అలా చేసేసి ఇంట్లో శివపార్వతుల యొక్క పటానికి చక్కగా దీపం దీపారాధన చేయండి. అంటే మీరు పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలన్నింటినీ కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ చక్కగా తుడుచుకొని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరణ చేసేసి, పుష్పాలతో అలంకరణ చేసేసి శివపార్వతులు కలిసి ఉన్నటువంటి చిత్రపటం ముందల ఆవు నేతితో దీపం వెలిగించండి. ఒక చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. ఇలా దీపం వెలిగించడం వలన ఈ రోజున ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా ఆ దీపపు కాంతుల్లో, అంటే గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఏదన్నా దోషాలు ఉన్నా కూడా ఆ దీపపు కాంతుల్లో మాడి మ మసైపోతాయి అన్నమాట. ఆ చెడు అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు ఆచరించండి. అలాగే దగ్గరలో శివాలయం అందుబాటులో ఉంటే శివాలయానికి కూడా వెళ్ళి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు పంతులు గారికి కూడా ఇట్లా మీరేంటంటే బియ్యము, బెల్లము, అలాగే దక్షిణ పదకొండు నూట పదహారు రూపాయలు లేదా వెండి నాగప్రమిదనైనా సరే ఇలా మీకు శక్తికి తగ్గట్లుగా ఇవ్వచ్చండి. ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని ఏమీ లేదు. మీరు సంతోషంగా ఇవ్వగలిగినంత వరకు ఇస్తే చాలన్నమాట. ఇలా చేయటం వలన ఈ గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అంతా కూడా పోతుందన్నమాట. ముఖ్యంగా ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో వీటిని వేసుకొని చేయటం వలన మీకు అంటే ఇది ఒకటి ఒక పూటే కాదండి, రెండు పూట్ల కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా చేయాలన్నమాట. ఇదేంటంటే విడుపు స్నానం అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి ఇలా చేయండి. అలాగే ఇంటిని వాకిలిని కూడా శుద్ధి చేసుకోండి. గ్రహణానికి ముందు ఉన్నటువంటి ఆహార పదార్థాలు, పచ్చళ్ళు, కూరలు, పెరుగులు, అన్నము ఇలాంటివి ఏదన్నా మిగిలి ఉంటే వాటిని తెల్లవారి తినవద్దు, వాటన్నింటిని కూడా పడేయాలన్నమాట. ఎందుకంటే గ్రహణం తాలూకా చెడు విషవలయాలు అనేవి వాటిట్లో చేరతాయి కాబట్టి వాటిని తప్పనిసరిగా తీసేసేయాలన్నమాట. అలాగే ఇంటిని కూడా శుభ్ర శుద్ధి చేసుకొని మీరు కూడా తప్పనిసరిగా అందరూ స్నానం చేసే నీటిలో, ఈ విడుపు స్నానం చేసే నీటిలో ఇవన్నిటిని వేసుకొని తల స్నానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసేసి చక్కగా ఉతికిన బట్టలు ధరించి శివపార్వతుల పటం ముందల దీపం వెలిగించండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకొని రావటం వలన మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. చక్కగా ఇలా చేసేసి మీకున్న సమస్యల నుంచి బయటపడండి. అర్థమైంది కదండి? ఈ యొక్క విడుపు స్నానం చేసేటటువంటి నీటిలో ప్రతి ఒక్కరూ ఏం వేసుకొని చేయాలి, ఏంటి, ఎలాంటి నియమాలు పాటించాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి వీడియో చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి అందరూ కూడా ఒక లైక్ ఇచ్చి మరికొంతమందికి చేరే చేరటానికి ఉపయోగపడేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివుని యొక్క మీకున్నటువంటి భక్తి నిజం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కాబట్టి సపోర్ట్ చేయండి. వీడియో ఇంకొంతమందికి చేరటానికి తప్పకుండా వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ని కూడా యాడ్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి పాయింట్స్ యాడ్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం. ఓం నమః శివాయ.